హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు నేను రాగి పిండితో లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా healthy and tasty laddu recipe, చాలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి, నేను వీడియోలో చూపించినట్టుగా ఆ కప్పుతోని ఒక చిన్న కప్పు ఉంది కదా, చిన్న గిన్నె, దాంతో ఒక 2 కప్స్ రాగి పిండి తీసుకున్నానండి. ఇది చాలా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా healthy అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, 2 కప్పుల రాగి పిండి తీసుకున్నాను. ఇది మనకు షాప్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో ఎక్కడైనా రాగి పిండి తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో ఒక కప్పు గింజ తీసి పెట్టుకున్నానండి, ఖర్జూరా. నెక్స్ట్ వచ్చేసి 4 యాలకులు, ఒక 10 నుంచి 10 వరకు, 10 వరకు కాజు బాదం తీసుకున్నానండి. అవన్నీ కూడా వీడియోలో చూపించినట్టుగా చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ నేను ఒక కడాయి తీసుకున్నానండి. మంచిగా మందంది తీసుకోవాలండి, కొంచెం మందపాటి కడాయి బౌల్ అది తీసుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసానండి. సారీ, ఆయిల్ కాదండి, సారీ, నెయ్యి వేసాను. నెయ్యి వేసిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో వేయించుకున్నానండి. మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవచ్చండి నెయ్యి. కొంచెం తినడానికి మా బాబు ఇష్టపడడు, అందుకే నేను కొంచెం తక్కువ క్వాంటిటీలో వేసుకాను. అవి వేయించి పక్కకి పెట్టాను. మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకొని రాగి పిండిని మనము దానిలో మంచిగా స్మెల్ వస్తుందండి మనకి మంచిగా, అంటే మొత్తం స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుతూనే ఉండాలి అడగంటకుండా. ఒక 5 మినిట్స్ వరకు అయితే మనకి ఆల్రెడీ మంచి స్మెల్ వస్తుంది, ఆయిల్లో వేయించుతున్నాం కదా. అప్పుడు దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పిండి అనేది వేరే అందులోనే ఉంచకండి, వేరే దాంట్లో పోసేయండి. అందులోనే ఉంచితే కొంచెం మందం ఉంటుంది కదా, కడాయి అడుగంటుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి దానిలో ఒక సగం కప్పు నేను షుగర్ తీసుకున్నానండి. యాక్చువల్గా బెల్లం లేదు, అందుకనే షుగర్ తీసుకున్నాను. బెల్లం ఉంటే బెల్లం తీసుకోండి. ఇది ఏం లేదండి, దానికి షుగర్ అంతే వాటర్, కొన్ని వాటర్ పోసి కరిగించుకోవాలండి. మరి మనము స్వీట్ చేయడానికి ఆనకంలాగా అట్లా ఏం పట్టద్దండి. ఓన్లీ చక్కెర కానీ బెల్లం కానీ కరిగేటట్టుగా మనము దాన్ని చూసుకొని స్టవ్ ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి. ఫస్ట్ నేను ఆయిల్లో వేయించుకు పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్, కాజు, బాదము, అలాగే దానిలో ఖర్జూర కూడా వేసానండి. అది వీడియో క్లిప్ మిస్ అయింది. ఫస్ట్ కాజు బాదం మిక్సీ చేసుకొని అది కొంచెం పొడైన తర్వాత నెక్స్ట్ ఖర్జూర వేసి మిక్స్ చేయండి. అది కూడా మిక్స్ అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న రాగి పిండి కూడా దానిలో వేసేసి మిక్స్ చేయండి. మిక్స్ చేస్తే స్ట్రక్చర్ ఇలా ఉంటుందండి, మొత్తం దానిలో కలిసిపోతుంది. కొంచెం మనం ఇట్లా పట్టుకుంటే మంచి టెక్చర్కి వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఇందాక షుగర్ సిరప్ చేసుకున్నాం కదండి, మనం గులాబ్ జాములకి ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసుకోండి, అంతేనండి. అది కొంచెం గిన్నెలో వడబోసుకొని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆల్రెడీ ఖర్జూర వేసాం కదా, కొంచెం చేతికి పిరికిటిలాగా వస్తుంది పిండి. కాకపోతే ఈ సిరప్ అనేది మొత్తం ఒకేసారి పోసేయద్దండి. మనం కొంచెం కొంచెం ఎంత కన్సిస్టెన్సీలో కావాలో అంతే కన్సిస్టెన్సీలో మనం ఆ షుగర్ సిరప్ లేదంటే బెల్లం తీసుకుంటే మీరు బెల్లం అయినా దానిలో కొంచెం కొంచెం పోసుకుంటూ లడ్డులాగా చుట్టుకోవాలండి. చూడండి వీడియోలో చూపించినట్టుగా మంచిగా లడ్డులాగా, అంటే మనకు మెత్తగా అంటే మెత్తగా కొంచెం మరి కన్సిస్టెన్సీ మనం లడ్డూలు ఎలా కడతామో అలా ఆ కన్సిస్టెన్సీలో చేసుకోవాలనండి. అన్నీ కూడా పిండి అయిపోయే వరకు కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చేయాలి. మొత్తం మాత్రం ఒకటేసారి దాంట్లో పోయొద్దండి, ఎందుకంటే రాగి పిండి చాలా స్మూత్గా ఉంటుంది కదా, తొందరగా మెత్తగా అవుతుంది. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్తీగా మనం లంచ్ బాక్స్లో, స్నాక్స్ బాక్స్లో కూడా రోజు ఒకటి పెట్టి పంపిస్తే పిల్లలకు కూడా చాలా హెల్తీ అండి. మీరు కూడా ఒకసారి ఈ వేలో ట్రై చేసి చూడండి ప్లీజ్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. చాలా మంచి మంచి రెసిపీస్ నేను ఓన్లీ ఇంట్లో ఉండే వాటితోనే, ఐటమ్స్తోనే, అంటే ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చూపిస్తానండి. ప్లీజ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే please do subscribe my channel. చూడండి లడ్డూలు ఎంత బాగా వచ్చాయో, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా మనకి నార్మల్ షుగర్తో ఇంకా బెల్లం వేసుకుంటే చాలా హెల్దీ అండి. నేను వేయడం మర్చిపోయాను. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. రోజు ఒకటి తిన్నా కూడా మనకు చాలా హెల్తీ ఉంటుంది. Thank you for watching this video. Thank you all.